వారి జూమ్ సెక్షన్కి స్వాగతం, సుస్వాగతం మాస్టర్స్. మరి ముందుగా మనందరి గురువు గారైన జగద్గురు బ్రహ్మ సుభాష్ పత్రి గారికి, స్వర్ణమాల పత్రి మేడం గారికి అనంతకోటి ఆత్మ ప్రణామాలు తెలియజేసుకుంటూ, అలానే బాబాజీ పరమశివుడు ఆధ్వర్యంలో హాస్టల్ మాస్టర్ సహకారంతో ఎంత అద్భుతంగా నిర్వహించుకున్నటువంటి ప్రతిరోజు కూడా మరి ప్రతి ఒక్క మాస్టర్ యొక్క అనుభవాలను రోజుకొక మాస్టర్ వచ్చి ఎంత అద్భుతంగా వారి యొక్క ఆత్మ అనుభూతిని పంచుకుంటున్నారు మాస్టర్స్. ఈ రోజు వచ్చేసి మనకి రామ్మూర్తి గారు, ఏలూరు జిల్లా మరి రామారావుగూడెంలో ఉన్నటువంటి రామ్మూర్తి గారండి. సార్ వచ్చేసి ఒక 2018లో ధ్యానంలోకి రావడం జరిగింది. అప్పటి నుంచి కూడా ధ్యానం చేసుకుంటూ ఆ ధ్యాన మార్గంలో ఉంటూ అలానే అన్ని క్లాసులకు వెళ్తూ మరి వారి యొక్క ధ్యాన ప్రచారం అనమాట. అక్కడ ఉన్నటువంటి ఆ గ్రామంలో ఉన్నటువంటి వారందరికీ కూడా ధ్యానం అందిస్తూ ఎంత అద్భుతంగా అందరికీ కూడా ధ్యాన ప్రచారం చేయడం జరుగుతుంది ఆ గ్రామంలో. మరి అది పల్లెటూరు, ఆ పల్లెటూరులో అందరూ కూడా ధ్యానమయం అవ్వాలనేసి ఆయన ఎంతో అద్భుతంగా కృషి చేస్తున్నారండి. మరి రామ్మూర్తి గారిని, కృష్ణకుమారి వారికి కూడా కృతజ్ఞత తెలియజేసుకుంటూ వారు చేసినటువంటి సేవల్ని, వారు చేసినటువంటి అద్భుతమైన ఆత్మ అనుభూతుల్ని మనతో పంచుకుంటారండి. ఈరోజు మన న్యూ ఎనర్జీ వారి జూమ్ సెక్షన్కి మరి సాదరంగా ఆహ్వానించుకుందాం. ప్లీజ్ welcome Ramurthy గారు, కృష్ణకుమారి గారు. చెప్పండి రామ్మూర్తి గారు, మీరు ధ్యానంలోకి ఎప్పుడు వచ్చారు? మీరు
ముందుగా బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గురువు గారికి నమస్కారములు. అలాగే స్వర్ణమాల అమ్మగారికి ఆత్మ ప్రణామాలు. మాది రామారావు అండి, ఏలూరు జిల్లా దెందులూరు మండలం. మేము ధ్యానంలోకి వచ్చి 2019వ సంవత్సరంలో వచ్చామండి. అలాగే మమ్మల్ని ధ్యానంలో పరిచయం చేసింది ఆసంట మా చిన్నత్తమ్మ గారు అండి. మా చిన్నత్తమ్మ గారు ద్వారాగా మేము ధ్యానంలోకి వచ్చామండి. అలాగే ద్వారకా తిరుమల పిరమిడ్ ఓపెనింగ్కి పత్రిజీ గారు వస్తున్నారు, ఓపెనింగ్ మీరు రండి అని చెప్పి అన్నారండి. సరే అని చెప్పి ధ్యానం అంటే ఎలాగుంటుందో ఏంటో చూద్దాం అని చెప్పి మేము వెళ్ళామండి ధ్యానంలోకి. అక్కడికి వెళ్తే ఒక గంట సేపు అప్పటికే మెడిటేషన్ చేస్తున్నారు ఒక గంట సేపు. సరే అని చెప్పి వెళ్ళాం, ధ్యానంలో కూర్చున్నామండి. ధ్యానం అయిపోయిన తర్వాత అప్పుడు పత్రిజీ గారిని పరిచయం చేయించారండి. అంటే లోపల రూమ్లో కూర్చొని ఉన్నారండి, పడుకుని ఉన్నారు. మేము వెళ్ళండి, హ్యాండ్స్ అవి పెట్టుకున్నాం, కాళ్ళు అవి నొక్కామండి. ఆయన కూడా మా వంకలో వారు చూశారండి. చూసి చిలకను నవ్వారండి. ఓకే అనుకున్నామండి. వచ్చేసామండి. ఆ రోజుని సరే అని చెప్పి ధ్యానం అంటే ఎలాగుంటుందా అని చెప్పి పిరమిడ్లు కూర్చుని ఒక ఎంత 20 minutes ధ్యానం చేస్తామండి అక్కడ. సరే అని చెప్పి వచ్చేసేయండి. అంటే మళ్ళీ తర్వాత మళ్ళీ ఫోన్ చేసాను, ధ్యానం చేసుకొని మీరు బాగుంటుంది అని చెప్పి మా అత్తయ్య గారు అన్నారండి. ఏంటి పని మేమంతా ముందు పెద్ద మాకు బొరకెక్కేది కాదండి, ఇంట్రెస్ట్ చూపించలేదండి. సరే అని చెప్పి మేము వెళ్ళి చేసుకునేవాళ్ళండి. తర్వాత అంటే రోజుకి 10 నిమిషాలు పావుగంట అలా చేసుకునేవాళ్ళం ధ్యానం. అంత అనుభవం లేదండి మాకు ధ్యానంలో. సరే ఎందుకో అనిపించిందండి మాకు. సరే శ్రీనివాస ధ్యాన మహాక్షేత్రంకి వెళ్ళి నెలకి 2 సార్లు వెళ్ళి ఆదివారం ఆదివారం వెళ్ళి ఒక గంట సేపు ధ్యానం చేసినవాళ్ళండి. ధ్యానం చేసిన పుస్తకం ఉంటుంది కదండి, పుస్తకంలో సంతకాలు పెట్టేవాళ్ళు. అలాగా 2 months వెళ్ళామండి. వెళ్తే మాకు బ్రెయిన్లోకి వచ్చిందండి. సరే ఎవరైనా ధ్యాన క్లాస్ పిలిస్తే బాగుంటుంది, వెళ్తే బాగుంటుందా అనిపించిందండి మాకు. అంటే ఎవరైనా పిలిస్తే బాగుంటుందేమో ధ్యాన క్లాస్కి అనిపించిందండి మాకు. అప్పుడే సరిగ్గా ఏలూరు నుంచి ఫోన్ చేశారండి. ఎవరో మంజులత మేడం గారు ఫోన్ చేశారండి. సత్యమల్లి ఇలాగ ధ్యాన క్లాస్ ఉందండి అమ్మవారి గుడిలో, మీరు తప్పనిసరిగా రండి అన్నారు. మా నెంబర్ మీకు ఎలా తెలిసింది నేను అడిగానండి. ఇలా పిరమిడ్ కూడా సంతకాలు పెట్టారు కానీ వాళ్ళు తెలియపరిచారండి, మీరు సంతకాలు మాకు ఇచ్చారు అన్నారండి. అప్పుడు సరిగ్గా గురువుగారు పంపించి ఉంటారు అని చెప్పి అనుకున్నానండి. చాలా సంతోషపడ్డామండి. అది సర్లే సర్లే చాలా బాగుంది మనకి ధ్యానం క్లాస్కి వెళ్దాం అని చెప్పి అప్పటి నుంచి కూడా మేము ధ్యానం బాగా అనుకునేవాళ్ళండి. అలాగా వెళ్ళామండి, ధ్యానం చేస్తున్నాం. తర్వాత మళ్ళీ శేషగిరి గారు ఇంటారు క్లాస్ ఉంది రండి అని చెప్పి ఫోన్ చేశారండి. అలా రెండోసారి శేషగిరి గారు పరిచయం అయ్యారండి. ఇంకా అక్కడి నుంచి మేము ధ్యానాన్ని బాగా అనుకున్నామండి. అనుకున్న తర్వాత బాగుందండి మాకు. అలా క్లాసులకు వెళ్ళడం అవి బాగా శాకాహారాలు అవి పాల్గొనడం బాగా జరిగిందండి మాకు.
శాకాహారాలు
తర్వాత మళ్ళీ మా ఊళ్ళో ఇలాగే 41 రోజులు మండల ధ్యానోత్సవం పెడతామని చెప్పి వరలక్ష్మి గారు ఫోన్ చేశారు. అంటే ధ్యాన క్లాస్ మొదలెట్టాను. మొదలెట్టిన తర్వాత అప్పుడు మెసేజ్ పెట్టాను ఫోన్లో. పేరు పోతే వరలక్ష్మి గారు ఫోన్ చేసి ఎవరైనా మేడం గారు క్లాసులు పెట్టానంటే నేను పలానా ఊరు అని చెప్పానండి. సరే అని చెప్పి వరలక్ష్మి గారు మా ఊరు వచ్చారండి. ధ్యాన క్లాస్ అక్కడి నుంచి బాగా 41 రోజు మండల ధ్యానోత్సవం 3 సార్లు చేయించామండి.
కంటిన్యూ.
2 సార్లు అమ్మవారు ఆంజనేయ స్వామి గుడిలోని రామాలయంలో చేయించామండి. ఒకసారి మూడోసారి మా సొంత హౌస్లో చేయించుకున్నాను. 3 సార్లు అలాగా జరిగింది, బాగా జరిగినాయండి. బాగున్నప్పటి నుంచి కూడా మాకు ధ్యానం బాగా చేయడం అలవాటు అయిపోయిందండి మాకు. అక్కడి నుంచి మళ్ళీ ప్రతి స్కూల్కి వెళ్ళి వరలక్ష్మి గారు నేను క్లాసులు చెప్పడం మొదలెట్టామండి. బాగుండేదండి, బాగా చెప్పారు. డైలీ వరలక్ష్మి గారు మా ఏలూరు నుంచి రామారావు కూడా డైలీ బస్సుకు వచ్చేవారండి. మేము డైలీ క్లాస్కి వెళ్ళి ప్రతి స్కూల్కి వెళ్ళి క్లాసులు చెప్పేవారండి. బాగా చేయించేవారండి. అలాగా 40 స్కూల్ వరకు తీసుకెళ్ళి చేయించేవారండి. బాగుందండి, చాలా బాగుందండి. అక్కడి నుంచి మళ్ళీ తర్వాత మా ఊర్లో 41 రోజు గ్రామీణ ధ్యానం అని పెట్టామండి. 2 సార్లు పెట్టామండి. 41 రోజు ఆంజనేయ స్వామి గుడిలో అయిందండి, చాలా బాగా జరిగింది. తర్వాత మళ్ళీ పక్కనే 1 కిలోమీటర్ మలకసార్ల గ్రామంలో ఆ రామాయణంలో పెట్టాము క్లాస్, అక్కడ బాగా జరిగిందండి. అక్కడి నుంచి కూడా మాకు చాలా ఆరోగ్యం బాగుంటుందండి.
అన్నీ బాగుందండి. వ్యాపారం రీత్యా కూడా చాలా బాగుందండి. వ్యాపారం ధ్యానంలోకి వచ్చినాక కూడా వ్యాపారం బాగుందండి. అంతకుముందు చాలా కష్టం ఉంది అనిపించిందండి. మేము ధ్యానం చేసినాక చాలా బాగుందండి. ఇప్పుడు తర్వాత
శాకాహారానికి
శాఖ ర్యాలీ కూడా పెట్టాను మా ఊళ్ళో రామారావు కూడా చాలా బాగుందండి. చాలా పెట్టాను. ఇంకా ధ్యాన క్లాస్ మా ఊళ్ళో కూడా పెడతామని చెప్పి అనుకుంటున్నాను. మాకు అలాగ అనిపిస్తుందండి. మీరు కూడా ఏమన్నా సహకరిస్తే మా ఊళ్ళో కూడా ధ్యానం బాగా తెలిసేలా చేయించాలని చెప్పి మేము అనుకుంటున్నామండి.
కోరుకుంటున్నామండి.
చాలా కోరుకుంటున్నామండి. అంటే మా ఊళ్ళో కూడా చాలా మంది తెలియదు ధ్యానం అంటే ఏంటో తెలియదండి, పెద్దగా తెలియట్లేదండి. అంటే వాళ్ళు ఏంటో అనుకున్నారు తప్పండి, ముందుకు రాలేకపోతున్నారండి. వాళ్ళు ధ్యానం అంటే ఏంటో తెలియట్లేదండి. వాళ్ళకి వచ్చి చేసుకున్నారు తప్పండి అసలు వాళ్ళకి అనుభవం లేదండి. ధ్యానం చేసుకుంటే ఎలా బాగుంటుంది, ఎలాగ ఆరోగ్యంగా ఉంటుంది, అలా అని వాళ్ళకి తెలియట్లేదండి అసలు. అంటే ఏంటో అనుకుంటున్నారండి అంతే. అంటే ఆ విధానం మనకి పెద్ద మాస్టర్లను తీసుకెళ్ళి ధ్యానం చేయిస్తే వాళ్ళ ద్వారా బాగుంటుందేమో మాకు అలా అనిపిస్తుందండి.
అనిపిస్తుంది.
అంటే నా ఒక్కరి వల్ల కూడా అవ్వదండి. ఎందుకంటే పెద్ద మాస్టర్లు కూడా వచ్చి మా ఊళ్ళో కూర్చోబెట్టి ధ్యానం చేస్తే వాళ్ళకి అనుభవాలు వస్తాయండి. అది అలాగ అనిపిస్తుందండి మాకు అది. ఎందుకంటే మనం ఒక్కళ్ళని చేసుకుంటే చాలు కానీ పక్క వాళ్ళు వాళ్ళు కూడా ధ్యానం చేయించాలండి. మనం చేసుకుంటే మనం మూడు వంతులు వాళ్ళకి పంచాలండి. ఆ పంచితే మన ధ్యానం కుదురుతుంది. అదే మాకు అలా చేస్తే బాగుంటుంది అనిపిస్తుంది మాకు. మాకు ఇంకోటి అండి, మరి ఏంటంటే ప్రతిరోజు కూడా మేము ధ్యానం తప్పనిసరిగా చేసుకుంటున్నాం 3 సార్లు. మాకు చేసిన తర్వాత మాకు ఆరోగ్యం బాగుందండి. మాకు ఏంటంటే బ్యాక్ సైడ్ కొంచెం ఇంత గడ్డేసిందండి, అనుభవం చెప్తున్నానండి. అది సంవత్సరంన్నర బాధపడ్డానండి. అంటే మన్ను బిళ్ళ వేసుకోకుండా ధ్యానం ద్వారా తగ్గించాలని చెప్పని మేము ఆ ధ్యానం ద్వారాగా తగ్గించుకున్నానండి. ఆ గడ్డ చేసి చిరగా ఆపరేషన్ చేసి కుట్లు వేయాలన్నారండి. నేను అలా ఒప్పుకోలేదండి. అలాగా అంటే ఏంటంటే వచ్చేసాను మీకు ఇంటికి ట్యాబ్లెట్లు వాడకుండా సంవత్సరంన్నర అలా ధ్యానం చేసి ఆ గడ్డను తగ్గించుకున్నానండి. అంటే ఎంత పుండ్లా పడింది అనమాట అండి. ఆ పుండ్లా పడితే అది మనం ధ్యానం ద్వారా తగ్గించుకోవాలి, ఇంక లేకపోతే తగ్గించుకోకపోతే ఇంక ధ్యానం ఏంటంటే మనకి అని చెప్పి ఇంకా నేను ట్యాబ్లెట్లు ఏం వాడలేదండి.
డిసైడ్ అయిపోయాను.
డిసైడ్ అయిపోయానండి. ఇంకా ధ్యానం ద్వారాగానే తగ్గించుకోవాలని. అప్పుడు ధ్యానం ద్వారా తగ్గించుకుంటే ఇప్పుడు ఫ్రీగా ఉన్నమాట అండి. బాగా తగ్గిందండి గడ్డ. చెవి ఓరు వచ్చిందండి ఇది వరకు. చెవి ఓరు వస్తే దానికి కూడా ఆపరేషన్ పడుతున్నారండి. అంటే మామూలుగా ధ్యానం ద్వారా తగ్గించుకోవాలని చెప్పి నేను బాగా మునిబాబు గారు చెప్పారండి ఒకసారి, ధ్యానం చేసుకుని రోజుకి 41 రోజు రోజు 3 గంటలు ధ్యానం చేసుకుంటే ఆ చెవి ఊరు తగ్గిపోతుందని చెప్పి అన్నారండి.
3 గంటలు
అదే మేము ఏం చెప్తే ఇంకా సర్లే అని చెప్పి ధ్యానం అలా చేసుకుంటూ చేసుకుంటూ వచ్చేవాళ్ళండి. గ్రామీణ ధ్యానం చేయించాం, ఇవన్నీ చేయించిన తర్వాత అప్పుడు నాకు కొంచెం సేపు కవర్ అయ్యిందండి. బాగుందండి, చాలా బాగుందండి. మా ప్రాబ్లమ్స్ మట్టుకు చేయలేదండి. ఎందుకంటే 41 రోజు కంటిన్యూగా చేయండి. కేవలం శ్వాస మీద ధ్యాస పెట్టుకుని ధ్యానం చేసుకుంటే మనకు అన్ని సమస్యలు తీరిపోతాయండి.
సరే అండి, మన బాధ్యతలు తీరాలంటే ఖచ్చితంగా ధ్యానం చేయాలండి.
ధ్యానం.
ధ్యానం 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 తప్పనిసరిగా ధ్యానంలో ఉంటేనే మనం ఎప్పుడు ధ్యానం మాటలే మాట్లాడాలండి, ఇంకా రెండో విషయం మాట్లాడకూడదండి. అలా అయితేనే మనకు బాగుంటుందండి ధ్యానం. కనీసం మేము టీవీ కూడా పెట్టి చూడబుద్ధి అవ్వట్లేదండి, ఆ పిఎంసి పెట్టినా చూస్తున్నామండి అంతే. అదే మేము ఎప్పుడు కూడా పిఎంసి పెడతానండి అంతే. ఎప్పుడు మనకి సీరియల్ అంటే సీరియల్ మాట్లాడండి, ఎప్పుడైనా చూడాలనుకుంటే ఒక సీరియల్ చూస్తాండి, తర్వాత మళ్ళీ పిఎంసి పెడతానండి. ఎందుకంటే మనం పిఎంసి చూస్తే మనకి జ్ఞానోదయం కలుగుద్దండి. సీరియల్ చూస్తే సినిమా చూస్తే మనకి జ్ఞానోదయం కనపడదండి. అవి ఏం మనకు పెట్టగా మనం ధ్యానం చేసుకుంటే మనకి ఆరోగ్యంగా ఉంటుంది, అన్నీ బాగుంటాయండి, సమస్యలన్నీ తీరిపోతాయండి. మా అనుభవాలండి అవి.
ఇద్దరు ఒకసారి వచ్చామండి ధ్యానంలోకి.
మీ ఇద్దరం కూడా ఒకసారి ధ్యానంలోకి వచ్చామండి.
అది సంతోషం, ఇద్దరు ఒకసారి.
మేము తప్పనిసరిగా డైలీ ఇక్కడి నుంచి ద్వారకా తిరుమల పిరమిడ్ గార్డెన్ అంటే 20 కిలోమీటర్లు అండి. 10 గంటలకు వెళ్ళండి, 1 గంట వరకు అక్కడ ఉండండి, ధ్యానం చేసి పిరమిడ్ గార్డెన్ వచ్చేవాళ్ళమండి. ఫస్ట్లో అంటే మీరు ఇలా ఏలూరు మేడంలు ఎవరు పరిచయం అవ్వలేదండి అప్పుడు. అప్పట్లో అలాగే వెళ్ళేవాళ్ళు అండి. చక్కగా వెళ్ళి అక్కడ ధ్యానం చేసుకుని సంతకాలు పెట్టి వచ్చేసేవాళ్ళు అండి. అక్కడి నుంచి మాకు ఏలూరు మేడం బాగా పరిచయం అయ్యి మమ్మల్ని ధ్యానం ఇంతవరకు తీసుకొచ్చారండి. వాళ్ళందరికీ కృతజ్ఞత తెలియజేస్తున్నామండి.
మీరు అదే ఎగ్స్ కూడా మీరు వ్యాపారం కదండి.
మాకు వ్యాపారం అండి, చిన్న వ్యాపారం అంటే ఏం చేస్తామంటే దాంట్లో ఫస్ట్ మేము ధ్యానంలోకి వచ్చినా కూడా ఎగ్స్ అమ్మేవాళ్ళం అండి. ఆ ఎగ్స్ ఏంటంటే మేము ఈసారి మన మధ్య గ్రామీణ ధ్యానం పెట్టిన తర్వాత అంతకుముందేమో మండల ధ్యానోద్యమం పెట్టిండి 3 చోట్ల. అలా పెట్టినప్పుడు మాకు ఏదో ఫీలింగ్ వచ్చిందండి. ఆ ఫీలింగ్ అని మాకు సరిగ్గా అర్థమయ్యేది కాదు. ఒకసారి సడన్గా ఐడియా వచ్చిందండి, కోడిగుడ్లు అమ్ముతున్నాం కదా మన షాప్లో, ఎగ్స్ మానేద్దాం అని చెప్పి అనిపించిందండి. అంటే అవి అయిపోయిన తర్వాత మొత్తం ఎగ్స్ అట్టలు కూడా పెట్టుకెళ్ళి పడేసి అమ్మేసేవాడిని అండి. అసలు అప్పటి నుంచి ఇప్పుడు 3 years అవుతుంది ఎగ్స్ మానేసాను షాప్లో. ఎగ్స్ అమ్మడం మానేసిన తర్వాత అప్పుడు ఇంకా బాగుంది మాకు వ్యాపారం. అవి మళ్ళీ కేకులు ఉంటాయి కండి, ఆ కేకులు ఎగ్గ కలుపుతారండి.
అయిపో.
ఆ ఎగ్గ కలిసిన కేకులు కూడా మేము అమ్మబుద్ధి వేసేది కదండి, అసలు అవి మానేసామండి. అయ్యే ఎగ్గ కదండి మన చేతితో పట్టుకుంటామండి. ఎగ్గ అమ్మినట్టే లెక్క వస్తుంది కదండి, అందుచేత అవి కూడా అమ్మడం మానేసామండి. ఆ ఎగ్స్ కేకులు ఎగ్ అమ్మడం మానేసినట్టే వ్యాపారం డెవలప్ అయిందండి, బాగుందండి మాకు.
మేము ఫస్ట్ నుంచి శాకాహారమేనండి.
ఫస్ట్ నుంచి కూడా శాకాహారులేండి మేము. వేసేసి కదండి, ఎందుకు శాకాహారులేండి అంటే వేసేసి ఏంటి ధ్యానం చేసుకుంటున్నాం మనం, ధ్యానం చేసుకుంటే ఎగ్స్ ఎందుకు అమ్మాలి అన్న ఫీలింగ్ వచ్చిందండి మాకు. ఎందుకంటే ఇంకా గురుగారు అన్నీ గుర్తు చేసేవారండి మాకు. అంచేత మేము ఇంకా ఒక నిర్ణయంకి వచ్చేసాయండి. ఆ ఎగ్స్ ఆ కేకులు అమ్మడం మానేసామండి షాపులో.
అయన్నీ. అంటే కనీసం సేవలు మేము మందు ఉంటారు కదండి, సేవల్ని చంపడానికి మందు అడుగుతుంటారు సేవల మందు, అది కూడా అమ్మడం మానేసామండి షాప్లో. ఇప్పుడు మన చేతి మనం పౌడర్ అమ్ముతాం, సేవల పౌడర్ అండి. అది అమ్మిన తర్వాత మన ఆ సేవను చంపుతారు కదండి వాళ్ళు. మీరు ఆ పాపం కదండి మనకు అమ్మితే. ఆ సేవల మందు జల్లుతారండి, అది జల్లినప్పుడు సేవలు చచ్చిపోతాయి కదండి. అవి మన జీవులే కదండి, మన జీవులే ఏంటి మనం చంపకూడదు కదండి మనం ధ్యానం చేసేటప్పుడు. అంచేత మాకు అలాగే ఐడియా వచ్చింది, మాకు ఆ సేవల మందు కూడా అమ్మడం మానేసాము. ఆ మూడు మీద తప్పనిసరిగా అమ్మడం మానేసాం షాపులో. అలా అమ్మిన తర్వాత మాకు బాగుందండి వ్యాపారం.
ఇంకా మేడం మీరు చెప్పండి మేడం, మీరు మీ ధ్యానంలోకి వచ్చిన తర్వాత మీ అనుభవాలు. అంటే ధ్యానం రాకముందు మీకు ఏదో హెల్త్ ప్రాబ్లం అన్నారు కదా, దాని గురించి చెప్పండి.
హెల్త్ ప్రాబ్లం నాకు మా బాబు గురించి టెన్షన్ పెట్టుకుని ఫిట్స్ వచ్చినాయండి. ఫిట్స్ ఫస్ట్ ఫిట్స్ వస్తే క్రమేపీ ధ్యానంలో కూర్చుని ధ్యానం చేసుకుంటుంటే అవి కొంచెం తగ్గిందండి. రోజు పొద్దున్న సాయంత్రం రెండేసి టాబ్లెట్లు వేసుకునేదండి. ఇప్పుడు ఆ టాబ్లెట్లు వేసుకోవడం మానేసి రోజు వేసుకుంటున్నాను, రోజుకు ఒకసారి వేసుకుంటున్నాను.
2 రోజులు
అసలు ఒకసారి మానేయకూడదని. ఇప్పుడు బాగానే ఉంటుందండి. ఇద్దరు ఒకసారి ధ్యానంలోకి వచ్చి నిద్ర చేసుకుంటామండి. ఎక్కడికి వెళ్ళినా ధ్యానం క్లాసు శాకాహారాలకి బాగా తిరుగుతుంటామండి. షాప్ కట్టేసనే వెళ్ళిపోతామండి. ధ్యానం క్లాసులు ఎక్కడ ఉంటే అక్కడ శాకాహార ర్యాలీకి బాగా జ్ఞాన ప్రచారం చేయాలని అనిపిస్తుంది. అంతా బాగానే ఉందండి. మా అబ్బాయి కూడా ధ్యానం చేసుకోమంటే ఇప్పుడు రోజుకు ఒకసారి చేసుకున్నా, క్రమేపీ వాడే మాడతారులే అని చెప్పేసి అనుకుంటున్నాను. రోజుకు ఒకసారి చేసుకుంటున్నాను, నైట్ టైం చేసుకుంటున్నాను ధ్యానం. వాడు కూడా మారాలి, మన ధ్యాన కుటుంబం అవ్వాలని కోరుకుంటున్నాము.
ఇంకేం చెప్తారా మాస్టర్ రామ్మూర్తి గారు? ఇంకేం చెప్తారా?
ఇంకేం లేదు మరి. మీరే చెప్పాలని క్లాస్.
ఓకే అండి, చాలా
మా కాలేజ్ మరి మీకు ఇంత అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా వేల వేల కృతజ్ఞతలండి.
Thank you Rammurthy గారు. ఎంత అద్భుతంగా మీ ధ్యాన అనుభవాలు అద్భుతంగా మాకు తెలియపరిచినందుకు మీకు ప్రత్యేకించి న్యూ ఎనర్జీ వారి జూమ్ తరపున, ప్రేక్షకుల తరపున, ప్రత్యేకించి టీం మెంబర్స్ అందరి తరపున కూడా మీకు వేల వేల కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. Thank you so much అండి. చాలా
కూడా కృతజ్ఞతలు.
Thank you అండి. మాస్టర్స్ ఎవరైనా మాట్లాడతారా రామ్మూర్తి గారు వాళ్ళతో? రష్మి గారు మాట్లాడండి.
నమస్తే అండి రామ్మూర్తి గారు.
నమస్తే అండి మేడం గారు.
అండి.
నమస్తే.
వీడియో నాకు వీడియో ఆన్ అవ్వట్లేదు.
అదేనండి మేడం గారు.
ఆ, గుర్తుపట్టారా? ఏలూరు మాది.
గుర్తుపెట్టాను.
కృష్ణకుమారి గారు నమస్తే మీకు కూడా.
నమస్తే అండి.
చాలా బాగా చేయించారు. కొత్తగా అయినా సరే ధ్యానం అరగంట చాలా బాగా కుదిరింది.
ఇంకా అంటే గురువుగారు దయండి, అంతే గురువుగారు సలహా ఇచ్చిన వాళ్ళు మనం చేస్తున్నామండి.
అదే మీరు ఎక్కువ ధ్యానం చేస్తున్నారు కదా, అందుకే బాగా కుదిరింది. కొత్తగా వచ్చినా కూడా ధ్యాన సాధన బాగా ఎక్కువ చేస్తున్నారు కదా, అందుకే ధ్యానం బాగా కుదిరింది మా అందరికీ కూడా.
అదే అండి.
బాగున్నాయి మీ అనుభవాలు కూడా చాలా బాగున్నాయి.
అదే అండి.
మీరు అదే అమ్మటం కూడా నాకు మానేయటం తెలుసు, మళ్ళీ మీ ద్వారా ఇప్పుడు విన్నాను. ఎగ్స్ అవన్నీ కూడా మానేయటం తెలుసు నాకు అమ్మటం.
అదే ఆల్రెడీ ఇదివరకు వరలక్ష్మి గారు చెప్పాను, మేము ఇలాగా ఉందండి మా వ్యాపారంలో ఇలా గుడ్లు అయ్యి అక్కడ మానేసాము అని చెప్పి ఇదివరకు వరలక్ష్మి గారికి అయ్యి చెప్పామండి.
చక్కగా చాలా
షాప్లోకి వచ్చిన జ్ఞానం గురించి చెప్తామండి. బుక్స్ అక్కడక్కడ వచ్చినాయి బుక్స్ కూడా తీసుకొచ్చి ఇస్తామండి ఆ పిల్లలకి, వాళ్ళకి స్టూడెంట్స్కి అండి. ఒక అబ్బాయి అనేవాడిని, మేడం గారు మీరు బుక్ ఇచ్చారుగా చదువుకున్నానండి, ఇదివరకు తాగి రోడ్డు మీద ఇష్టం వచ్చినట్టు పడిపోయేవాడినండి, అది పుస్తకం నుంచి ఏం తాగట్లేదండి, జాబ్ చేస్తున్నాడు అబ్బాయి, జాబ్ కూడా రిటర్న్ చేసేసాడండి.
కానీ అబ్బా.
చేసేస్తుంటే ఇలా తాగి రోడ్డు మీద పడిపోయేవాడినండి, ఇప్పుడు పుస్తకం చదువుకున్నానని తాగడం మానేశానని చెప్తున్నాడండి. బుక్స్ కూడా చాలా
చాలా చాలా స్ట్రాంగ్, చాలా తక్కువ టైంలోనే చాలా బాగా ఎదిగారు మీ ఇద్దరు కూడా.
ఇద్దరు ఒకసారి వచ్చారండి ధ్యానంలోకి. ఒకసారి అయితే భార్య వస్తే భర్త రారు, భర్త వస్తే భార్య రారు. ధ్యానంలోకి ఇద్దరు ఒకసారి వచ్చామండి.
అదే మీరు అలా ప్రణాళిక వేసుకుని వచ్చారు అది. Thank you sir, thank you madam.
Okay, thank you madam గారు.
Thank you madam.
Thank you అండి.
మాస్టర్స్ ఇంకా ఎవరైనా మాట్లాడతారా? కుమారి గారు, రమామణి గారు.
శుభ మధ్యాహ్నం వరలక్ష్మి మేడం.
నమస్కారం అమ్మా.
అద్భుతమైన మాస్టర్లు తెస్తున్నారు. కొత్త కొత్త ఎదుగుతున్న వాళ్ళకు కూడా ఇదొక మనకొక జర్నీలో ట్రావెల్ చేస్తుంటే ఎలా ఉందో అలా ఉంది సార్ చెప్తుంటే కథ. అద్భుతం. నమస్తే Sir.
Thank you. Thank you madam గారు.
అద్భుతం సార్. పార్వతి పరమేశ్వర్ లాగా ఉన్నారు. అందరిలో భార్య చేస్తే భర్త కోపం, భర్త చేస్తే భార్య కోపం. మీకు పత్రి సార్ అలా లేకుండగా ప్రకృతి మీ ఇద్దరికి ఇచ్చినందుకు కోటి కోటి ధన్యవాదాలు.
అదే అదే అండి.
మీరు
అదే మాకంతా వరలక్ష్మి గారు దగ్గర నుండి చేస్తున్నారండి అన్నీ. ఆ వరలక్ష్మి మేడం గారు లేకపోతే మాకు ధ్యానం అంటే తెలియదండి.
అంటే ఎవరు తెలియదండి మనకు పత్రి సారు వరము.
అదే అండి.
ధ్యానం అంటే ఎవరు తెలియదు.
అదే అండి.
పత్రి సారు మనకు ఒక వరం ఇచ్చి వెళ్ళాడు.
వరం ఇచ్చేసి వెళ్ళారండి మనకి. అవి మనం నిలబెట్టుకోవాలండి.
మన తల్లిదండ్రులు జన్మిస్తే మనకు జ్ఞానం ఇచ్చి సంపద ఇచ్చి వెళ్ళాడు సారు.
లేరండి ఆయన.
అద్భుతం సార్, మీ అనుభవాలు, మీ జంట చూస్తే చాలా ఆనందంగా ఉంది.
Thank you madam గారు.
ఏ ఊరు సార్?
రామారావు అండి, దెందులూరు మండలం అండి. అంటే ద్వారకా తిరుమల దెందులూరు రూట్ అండి.
ఆహా, హనుమంత్ సార్ ద్వారా వచ్చారా?
ఏంటి మేడం గారు?
హనుమంత్ సార్ తెలుసా? అనంతపురం.
తెలియదండి.
మొన్న అంటున్నారులే క్లాస్ చెప్తారని, మీరే అనుకున్నాను. Okay okay.
Eluru madam, Eluru దగ్గర.
ఏలూరు దగ్గర. మనము హనుమంత్ సార్తో మాట్లాడేటప్పుడు ఇట్లే ఉన్నాడు ఒకసారి మాట్లాడుతుంటే.
ఏలూరు.
ఏలూరు ఏలూరు.
ఓకే ఓకే.
ఏలూరు దగ్గర. ద్వారకా
ఏలూరులోనే చాలా మాస్టర్స్ ఉన్నారని అర్థమవుతుంది రోజు.
అంటే ఏలూరు ద్వారకా తిరుమల రూట్ అండి.
అవునవునవును అవునవును. మేము విజయవాడ ఉంటాము.
Thank you.
Vijayawada ఉంటాం సార్. కానీ ఏలూరులో మొన్ననే మేము సంగీతం పాటలు కూడా పాడాము వచ్చి అక్కడికి వెంకటేశ్వర స్వామి దగ్గర. నేర్చుకుంటున్నాం సంగీతం, పాడామన్నమాట, వచ్చాం. ఏలూరులో నాకు తెలిసిన మేడం ఎవరంటే సరోజిని మేడమే, ఇంకెవరు తెలియదు. ఇప్పుడిప్పుడు ఈ వరలక్ష్మి ద్వారా అందరు ఫ్రెండ్స్ ఒక మాస్టర్స్గా అంతా వసుదైవ కుటుంబం అవుతున్నాం. మధ్యాహ్నం 3 అయిందంటే ఒక ఫంక్షన్ రోజు.
అదేనండి.
Thank you sir, అద్భుతం. Thank you, thank you.
Madam గారు.
ఇద్దరికి శతకోటి వందనాలు.
Okay madam.
Masters ఇంకా ఎవరైనా మాట్లాడతారా? లక్కీ గారు, రమామణి గారు, లక్ష్మీదేవి గారు, రమామణి గారు.
మంజులత మేడం రా.
లేరు లేరు. ఇంకెవరైనా మాట్లాడతారా మాస్టర్స్? ఓకే అండి. రామ్మూర్తి గారు, కృష్ణకుమారి గారు, మీకు వేల వేల కృతజ్ఞతలు. Thank you so much అండి. ఎంత అద్భుతంగా మీ అనుభవాలు ఉన్నాయి మాతో పంచుకున్నందుకు వేల వేల కృతజ్ఞతలు మీకు. Thank you so much.
Thank you madam.
ధన్యవాదాలు మేడం.
ఓకే అండి.
ఎవరండి? లక్ష్మి గారు, లక్కీ గారు.
లక్కీ కాదు మేడం, వెంకటలక్ష్మి అని ఉంటది నా పేరు.
లేదు, లక్కీ గారు ఉంది, లక్కీ ఉందమ్మా.
అవునా, అందుకని
ఆ ఫోన్ లో ఫీడ్ చేసుకొని లక్కీ ఉంటది.
<laughs>
అనంతపురం వెంగళలక్ష్మి, వెంగళలక్ష్మి అంటారు అనంతపురం.
ఆ, అందుకని.
ఓకే. దానికి లక్కీ.
ధన్యవాదాలు మేడం.
నవ్వుల తల్లి, నవ్వుల తల్లి ఈమె.
అవ్వ.
<laughs> వచ్చిందంటే ఒక నవ్వు ఎనర్జీ వస్తది క్లాస్‌కి.
రోజు వీడియో మాట్లాడతారంటే అసలు మాట్లాడరు మేడం అసలు.
లేదు మేడం. ఫుల్ నేను 3:30కి కూర్చుంటానా, ఆన్ చేసింటాను. కానీ ఏదో పని డిస్టర్బెన్స్ ఉంటదని కూర్చోను. అంత డిస్టర్బెన్స్ అయిపోయినా 3:30కి కూర్చుంటే ఇంక అప్పుడు కూర్చుంటే ఇంక లేయను గంటన్నర వరకు.
ఓకే. ఆహాహా!
అలాగే అట్లే కూర్చోనుండిపోయింది. ఈరోజు డిస్టర్బెన్స్‌గా ఉంది. పిల్లోడు బజుకోలా పిల్లోడు.
ఓకే.
అందుకు లేసే ఉన్నాను. మాట్లాడుతున్నాను.
గ్రేట్ మేడం, పిల్లోడున్నా గూడా రావటం.
అందుకు.
<chuckles>
ఏదో కొద్దిసేపు అట్లన్నా రెస్టు, హ్యాపీనెస్ కొంచెం చెవులో మంచి మంచివి పడుతూ ఉంటాయి గదా!
అవును మేడం. కరెక్ట్.
మనం ధ్యానం చేసినా, చేయకపోయినా మంచిగా విన్నన్నా విందాం అనేది పెట్టేసుకుండేది.
సత్తుల సాంగత్యమే వినాలి.
ఆ! వింటూ ఉండేది మేడం.
మాట్లాడండి.
అంతే.
సార్‌తో మాట్లాడండి.
<chuckles> చానా బాగా చెప్పారు సార్.
ఏ మేడం?
చానా బాగా చెప్పారు సార్ మీరు.
Thank you madam గారు.
బాగా చేస్తున్నారు. బాగా చేస్తున్నారు. బాగా చేపిస్తున్నారు. మీరిద్దరు కలిసి చేయడం చానా హ్యాపీ.
Thanks madam.
<chuckles> ఇద్దరు ఒకేసారి రావడము ఎంత అదృష్టమో.
ఊక ఆ బుక్ ద్వారా మారాడంటే గ్రేట్ గ్రేట్ మాస్టర్స్ వీళ్ళిద్దరు.
ఆ! <chuckles> చాలా Okay madam.
Okay. okay అండి.
Thank you madam. Thank you madam.
Thank you.
Thank you.
Thank you madam.
Okay అమ్మా. Thank you అండి. Thank you so much.
Sarojini madam రాలేదు ఈరోజు.
ఆ! రాలేదమ్మా. ఈరోజు రాలా.
అదే. అదే.
ఓకే మాస్టర్స్, ఎంత అద్భుతంగా రోజు కూడా మనకి ఎంత అద్భుతంగా జరుగుతుందండి. ఈ రోజు కూడా మరి రామ్మూర్తి గారు వచ్చి వారి యొక్క అనుభవాన్ని మనతో పంచుకున్నందుకు వారికి కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాం. ప్రత్యేకించి న్యూ ఎనర్జీ వారి జూమ్ తరపున కృతజ్ఞతలండి. అలానే మాస్టర్స్, మరి ప్రతిరోజు కూడా మనకి జూమ్‌లో రోజుకొక మాస్టర్ వచ్చి రోజుకొక అద్భుతమైనటువంటి మరి జ్ఞానాన్ని ఇస్తున్నారు. వారి ధ్యానం ద్వారా పొందినటువంటి అనుభూతిని మనతో తెలియజేసుకుంటున్నారు మాస్టర్స్. మరి ప్రతి ఒక్కరు కూడా మన జూమ్‌కి రావాల్సిందిగా మధ్యాహ్నం 3 గంటల నుండి 4 గంటల వరకు కూడా జరుగుతూ ఉంటుంది. ప్రతి ఒక్కరూ రావాల్సిందిగా పేరు పేరున తెలియజేసుకుంటున్నాం. Thank you so much masters.